యూనిట్ ఆఫ్ హమ్స్ అజువల్స్ నైన్ వన్ ట్రిపుల్ జీరో సెవెన్ ట్రిపిల్ నైన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ భట్టి ప్రోలు విజయలక్ష్మి గారి ప్రముతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్కారం అమ్మా అమ్మ ఈ మధ్యకాలంలో చాలామందిలో ఒక సందేహం దాంపత్యం తర్వాత ఖచ్చితంగా ఈ ఇల్లు ఈ బెడ్ శుభ్రం చెయ్యాలా తలస్నానం చెయ్యాలా ఇది ఒక క్వశ్చన్ మార్క్ చెయ్యాలి అని కొంతమంది చెప్తూ ఉంటారు అవసరం లేదు అని కొంతమంది చెప్తూ ఉంటారు అసలేంటి వాస్తవం మొట్టమొదటిసారి ప్రథమ అప్పుడు మాత్రమే అవన్నీ బాగు చేయాలి అని ఇలాంటి నియమాలు ఉన్నాయి ఆ తర్వాత ప్రథమ సమాగమం తర్వాత కూడా వీళ్ళిద్దరినీ కూడా వెంటనే స్నానం చేయమని ఎవరూ చెప్పరు అలాంటిది లేదు మర్నాడు లేచి పొద్దున పూజ చేసుకునే ముందర స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకోవటం మాత్రమే పద్ధతి ఓకే మామూలుగా నిచ్చవారీగా లేచాక కార్యక్రమాల్లో చేస్తాం కదా స్నానం అంతే అసలు మెడికల్ సైన్స్ ప్రకారం అయితే స్త్రీ స్నానమే చేయొద్దు కాసేపు కదలద్దు కాసేపు అలా ఉండాలి అని అప్పుడు మాత్రమే ఈ శుక్రము సోనితము కలిసి అక్కడ ఒక పిండం ఏర్పడుతుంది అనేది ఒక మెడికల్ సైన్స్ చెప్పేటటువంటి విషయం ఇది కూడా ఉంది కనుక ఆ మంచం పక్కల అవన్నీ శుభ్రం చేయాలా అనేటటువంటిది మొదటిసారి మాత్రమే అది ఒక పద్ధతిగా అసలు వీళ్ళు రాత్రి వీళ్ళ మంచిగా సమాగమం అయిందా లేదా అని తెలుసుకోవటం కోసం పెద్దవాళ్ళు వచ్చి చేసేవాళ్ళు అంతేగాని ఎవరంటే వాళ్ళు వెళ్ళి చేయటం కూడా కాదు ఆ తర్వాత నుంచి మనం మామూలుగా అలవాటైపోయినటువంటి నిత్య జీవితంలో భార్యాభర్తలందరూ ప్రతిసారి ఇవన్నీ శుభ్రాలు చేయటాలు ఇలాంటివి ఏవీ లేవు మామూలు అది కూడా ఒక కార్యక్రమం అంతే కేవలం అది ఒక రకంగా వంశాన్ని వృద్ధి చేయటం కోసం అనే దృష్టిలో పెట్టుకున్నటువంటి కార్యక్రమం తప్పనిసరిగా అది అది మామూలుగానే జరుగుతూ ఉంటుంది మర్నాడు మన అవకాశాన్ని బట్టి స్నానం చేస్తాం మిగిలిన పనులన్నీ చేసుకుంటాం కనుక వీటికి తప్పనిసరిగా స్నానం చేయాలి తల స్నానాలు చేయాలి పక్క దుప్పట్లు అన్ని రోజు మార్చాలి ఇనేటటువంటి నియమాలు లేవు మర్నాడు ఏదైనా తలస్నానం చేసే అవసరం ఉంటే చేస్తాం లేకపోతే లేదు ఇది దోషమైన పని కాదు ఇప్పుడు మీరు అన్నట్టుగా అవసరం ఉంది అంటే చేస్తాము లేదంటే లేదు అంటే కొంతమంది ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే ఒకవేళ నేను ఈరోజు తలస్నానం చేయలేదు ఎందుకంటే నాకు దేవతారాధనకు సంబంధించిన విషయాల్లో ఈరోజు నేను పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం లేదు నేను కాబట్టి తలస్నానం చేయను అనుకోండి మరి ఇప్పుడు బట్టలు తీసుకోడం దగ్గర నుంచి ఇంట్లో వస్తువులు కిచెన్ లో దగ్గర నుంచి ప్రతిదీ తాకుతుంటాము అగ్నిదేవుణ్ణి మొదట మనం పొయ్యిలతో ఏ అసౌచమైన పనులు కావు ఓకే అంటే ఇవన్నీ చేసినా తప్పులేదు ఏమీ అసౌచమైన పనులు కావు భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా ధర్మం అర్థం కామం ఇవి మోక్షం కూడా ఉంది మోక్షం సరే పక్కకు పెడదాం ఈ ఈ మూడు పెళ్లిలోనే వీళ్ళిద్దరికి ఆ భర్త భార్యకి ప్రమాణం చేస్తాడు ధర్మేజ అర్ధేచ నా కామి అని ప్రమాణం చేస్తాడు అవును నిన్ను మించి నేను చెరించను అని అప్పుడు వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న ప్రతిదీ ధర్మమే అయినప్పుడు ఎందుకంటే పబ్లిక్గా డిక్లేర్ చేశాడు సభలో వివాహ సభలో ఆ వేదిక మీద చేసినప్పుడు అప్పుడు నేను ఇంతకు మించి వీడిని మించి అతి నేను వెళ్ళను అని పెళ్ళిలో ప్రమాణాలన్నీ మగవాళ్ళకే ఉంటాయమ్మా స్త్రీలకు లేవు అది కూడా గమనించండి ప్రమాణం చేశాడు ప్రమాణం చేశాక ఇతను ఇతను దాటి వెళ్ళడు కనుక అది ఎప్పుడైతే ప్రమాణం చేశాడో ఇదంతా ధర్మబద్ధమైన కార్యక్రమమే ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మళ్ళీ శుచి అనేటటువంటిది దానికి అంటదు అర్థమైంది కదా ధర్మబద్ధం కాని కార్యక్రమం చేసేటప్పుడు మాత్రం అవి ఏమంటుకుంటాయో వాళ్ళకి వాళ్ళకే తెలియాలి ఇంకా చాలా కూడా వేరే అంటుకోవచ్చు అవునా కనుక ధర్మబద్ధమైన కామం జరుగుతున్నంత సేపు దానికి దోషం లేదు ఓకే ధర్మంతో అర్థాన్ని ఆ అర్థంతో కామాన్ని అంటే కోరికను తీర్చుకోవటము చేయాలి అది లైను ధర్మంగా ఉండాలి ఆ ధర్మంతోనే అర్థం అంటే డబ్బుని గణించాలి ఆ వచ్చిన దాంతోనే మన కామం కోరికను తీర్చుకోవాలి ఇవి మూడు ఎప్పుడైతే ధర్మంగా ఉంటాయో కరెక్ట్గా ప్రాసెస్లో ఉంటాయో నాలుగో దానికి మనకి ఎలిజిబిలిటీ వస్తుంది మోక్షానికి మోక్షానికి మోక్షం అందరికి ఊరికే వచ్చేది దానికి వేరే ప్రాసెస్ అనేది ఉంది మోక్షం కూడా భార్య భర్త ఇద్దరు కలిసి దొరికే మోక్షాలు కూడా ఏమీ ఉండవు భార్య మోక్షం వేరే భార్యదే భర్త మోక్షం భర్తదే అక్కడికి వెళ్ళాక ఎవరే కాంటు వాళ్ళదే ఈ మూడు మాత్రం ఇద్దరు కలిసి చేయాల్సినటువంటి పనులు కామన్ దాకా కనుక దీంట్లో ఎటువంటి దోషాలు లేవు ఓకే దోషాలు లేవు దోషం ఉంటేనే మనం అనుకునేటటువంటి ఇవన్నీ క్లీన్ చేయటం శుభ్రం చేయటం అనేటటువంటి కాన్సెప్ట్ వస్తుంది దోషం లేదు మామూలుగా మాకు మామూలుగా ఇల్లంతా ఎలా శుభ్రం చేసుకుంటున్నామో అవి కూడా అలా శుభ్రం చేసుకుంటే చాలు మామూలుగా అన్ని రోజుల్లో ఎలా శుభ్రం చేస్తున్నామో ఆ సమయానికి అప్పుడు కూడా అలా శుభ్రం చేస్తాం ఆ సమయానికి అంటే ఎప్పుడంటే అప్పుడని కాదు మామూలుగా మన్నాడు పొద్దున్న ఎట్లా క్లీన్ చేసుకుంటున్నామో అలా క్లీన్ చేసుకుంటే చాలు ఓకే ఇప్పుడు కొన్ని సందర్భాల్లో అమ్మా అంటే బెడ్రూమ్ వరకు క్లీన్ చేయకపోయినా పర్వాలేదు పూజ రూమ్ వరకు క్లీన్ చేసుకొని మనం దీపారాధన చేసుకున్నా నిత్య దీపారాధన సరిపోతుంది అని అది మన అవసరాలని బట్టి ఇప్పుడు చెప్పానే పూజను కూడా కరెక్ట్ ఇక్కడ క్లీన్ ఉండాలన్నానుగా ఒకసారి అలాగా అసలు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి వాకిట్లో రంగుబెల్లని తెరచాలి అంత అవకాశం ఇప్పుడు లేదనుకుందాం ఈ రోజు పరుగు జీవితంలో కనుక కనీసం పూజ గది వరకు చేసుకోమంటున్నారు అన్నీ చేసుకోలేకపోయినా చేసేప్పుడు చెయ్యి కడుక్కుని అని తింటున్నావా దీనికి ఉన్న ప్రాధాన్యం తెలిసింది కదా భోజనంలో అలాగే ఇంటిలో పూజ కదా ఒక్కటి శుభ్రం చేసుకుని పూజను కనీసం స్వచ్ఛంగా చేసుకోండి అంటున్నారు అవును శుభ్రంగా అది కూడా అవకాశం లేదు కనీసం ఆ దేవుడు ఉన్నంత వరకు దుడుచుకోండి అన్నారు అది కూడా లేదు ఎక్కడికక్కడ మన ఋషులందరూ ఎంత కరుణతో కృపతో మనకి ఎక్కడికక్కడ మనకి ఎన్ని అవకాశాలు ఇచ్చారమ్మా నిన్నటి నిర్మాల్యం అంతా తీసేసి క్లీన్ చేసి ఆ నిర్మాల్యం వరకు పక్కన పెట్టి ఇవాళ పూజ అన్నారు అవును మరి ఇన్ని చెప్పారే కనుక ప్రతిదీ పద్ధతి ఒకటి ఉంటుంది అది చేయలేని వాళ్ళకి ప్రతి చోట లీవేజ్ ఇచ్చారు కానీ బద్ధకంతో చేయలేకపోవడం తప్పు కదా అవకాశం లేకపోతే అవకాశం లేకపోతే నిజంగా అక్కడ లేకపోతే చేయలేకపోతే అది దానికి దోషం అంటదు కానీ వాళ్ళకి ఇచ్చారు కదా నాకెందుకు ఇవ్వరు అనుకుని మనకు అన్ని అవకాశాలు ఉన్నా మనం చేయకపోతే తప్పు దేహంలో ఓపిక ఉన్నంత వరకు ఈ దేహం ఎందుకుంది శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం తప్పనిసరిగా నిశ్చయంగా ఈ శరీరం ధర్మ సాధన కొరకు మాత్రమే అని చెప్పారు అవును చెప్పినప్పుడు మరి శరీరాన్ని వాడాలి కదా శరీరానికి ఓపిక లేదు నశించింది నెమ్మదిగా తగ్గుతాయి అనమాట అన్ని అంతే అంతే ఒంట్లో ఓపిక లేకపోతే ప్రతి పని కూడా అంతలో చేయాల్సింది ఇంతలో చేయాలని చేస్తాం కదా ఇప్పుడు వంద మంది ఇంట్లో ఉంటారు వంద మందికి చేస్తాం ఒకసారి ఒకసారి పది మందికే చేస్తాం ఒకసారి ఇద్దరికే చేస్తాం ఒకసారి ఒక్కళ్ళకే చేస్తాం తగ్గిస్తున్న రాట్లా అవసరాన్ని బట్టి అక్కడ ఉన్న అవసరం ఎలా ఉందో చూసుకుని దాన్ని బట్టి మన ఓపికను బట్టి అంతే అంతేగాని ఈ నియమాలు అన్ని పెట్టుకుని ప్రతిసారి ఇదంతా అవటం వల్ల చాలా మంది ఈ మధ్య అసలు పిల్లల్ని కనటం మానేయటం భార్య భర్తలు కలవటం మానేయటం కూడా చాలా విపరీతంగా జరుగుతున్నాయి అవునవును ఎందుకని ప్రతిసారి ఇవన్నీ చేయాలంటే ఉండట్లా అదే కదా కనుక అలాంటి కొన్ని నియమాలు ఎప్పటికప్పుడు దేశ కాలమాన పరిస్థితుల ప్రకారం ఆ సమయాన్ని కొంచెం మనం నియమాల్ని నిబంధనలని కాస్త తగ్గించుకోవడం తప్పులేదు అమ్మ ఈ విధానం అంతా అంటే ఒకప్పటి కాలానికి ఇప్పటి కాలానికి చాలా వ్యత్యాసం ఉంది అంటారు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అంటే ఇప్పుడు ఈ పరిస్థితులను బట్టే ఈ విధానం ఆచరించాలంటున్నారా ముందరున్న విధానం కూడా ఈ విధంగానే ఉండేదా ఎప్పటికప్పుడు పద్ధతులు మారినాయిగా అప్పుడు కూడా ఇలాంటి పద్ధతులు ఉన్నాయిగా అప్పుడు కూడా అన్ని అవసరాల వాళ్ళు ఉంటారుగా అవును దాన్ని బట్టి కూడా వాళ్ళకి పద్ధతులు మారినాయిగా అసలు వివాహాలే ఎన్ని రకాలు మీకు తెలుసు కదా ప్రజాపత్యం నుంచి రాక్షసు వివాహం దాకా ఎన్ని ఉన్నాయి అవును బోలెడు వివాహాలు అన్ని రకాలు ఏది ఏమైనా కూడా ఇవన్నీ కూడా వంశాభివృద్ధి కోసం తదుపరి సంతానం కోసం అంటే మన లైనేజ్ కంటిన్యూ చేయటం కోసం వారసత్వం కంటిన్యూ చేయటం కోసం దీని మీద అగస్్యుడు కథ ఒకటి ఉంది ఆయన పెళ్లి చేసుకోకుండా నేను సన్యాసిగానే ఉంటానంటే పెద్దలందరూ పితృదేవతలందరూ వచ్చి ఆయనకు పెళ్ళి చేయించారు అగస్త్యుడు నేను పెళ్లి చేసుకోను ఏమీ నాకు అక్కర్లేదని కమండంలో ముచ్చుకుని వనాల్లో తిరుగుతూ తపస్సు చేసుకుంటున్నాడు అటు ఇటు ఒక చోట ఉండాడు కదా సన్యాసి ఎప్పుడు తిరుగుతున్నాడు చేసుకుంటున్నాడు ఒక చోట ఒక చెట్టుకు వేలాడి బోళ్లు మంది వేలాడుతూ తలకిందులుగా దీనంగా కనిపిస్తున్నారు వాళ్ళందరినీ చూసి ఏమన్నా ఉద్ధరిద్దాం వాళ్ళని నేను నాకేవో ఇప్పుడు సన్యాసం చేశాను తపస్సు ఓ శక్తి ఉంది కదా అని చెప్పి దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి అసలు అమ్మా మీ అందరూ ఎందుకు ఇలా వేలాడుతున్నారు ఏమైంది మీ కష్టం ఏంటని అడిగాడు మేమందరం నీ పితృలోకంలో ఉన్న పితృదేవతలు మీ ముందర తరాలు వాళ్ళం నువ్వు పెళ్లి చేసుకునే సంతానాన్ని కనలేదు కనుక మాకు ఈ దౌర్భాగ్యం బట్టి ఇలా వేళ్ళాడుతున్నాం అని వాళ్ళు అగస్త్యుడికి చెప్తారు చెప్తే అప్పుడు అగస్త్యుడు చూశాడు గ్రహించుకున్నాడు రైటే అంద ముందరి నుంచి అసలు తప్పనిసరిగా ప్రతివాడు తన తర్వాత తరానికి మొదలుపెట్టి వెళ్ళాల్సిందే వెళ్లాల్సిందే నెక్స్ట్ తరం వాళ్ళని జనరేట్ చేసి వదలాల్సిందే అలా లేకుండా నేను ఇలాగే ఉంటానని ముందరి నుంచి ఇలా అనుకున్నాను కనుక వాళ్ళకి నష్టం కలుగుతుంది వాళ్ళకి కష్టం కలుగుతుంది ఈ పితృదేవతలకి అప్పుడు ఎలాంటి అమ్మాయి కావాలి ఎటువంటి లోపం లేనటువంటి ఆవిడ పేరు లోపముద్ర అగస్త్యుడి భార్య పేరు ఎటువంటి లోపల లేని ఒక బొమ్మను తనే తయారు చేసుకున్నాడు ఏ ఏ లక్షణాలు ఉన్నాయి అంటే ఈ రోజుల్లో సెలెక్టివ్ ప్రొడక్షన్ అంటాను చూడండి అట్లా ఏ లక్షణాలు కావాలో ఏవే లోపాలు ఉండకూడదు అలాంటి లోపాలు లేనటువంటి ఒక అందమైన అమ్మాయిని తయారు చేసి ప్రాణం పోసాడు ప్రాణం పోసి తను పెంచలేడుగా ఈ పిల్లని ఆ రాజుగారికి ఇచ్చాడు తీసుకుపోయి పెంచి తర్వాత నేను వచ్చినప్పుడు అడుగుతాను అని అన్నాడు ఆ పిల్ల పెద్దదైంది పెళ్లి వయసుకు వచ్చింది ఇప్పుడు ఇతను వెళ్ళి అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయమన్నాడు పెళ్లి చేయమంటే అన్నాడు రాజరికంలో పుట్టింది అంటే ఇక్కడ పెరిగింది లాగా పెంచుకున్నాను నువ్వేమో అడవుల్లో అక్కడ ఎక్కడ తిరిగేటటువంటి వాడివి పన్నశాలలో ఉండేవాడివి నీకు ఎలా ఇచ్చి పెళ్లి చేస్తాను అంటాడు ఆవిడ అడుగు ఆవిడ పెళ్లి చేసుకుని అంటే వెళ్ళిపోతాను అంటాడు లోప ముద్రె తెలుసు కదా చేసుకుంటానని అప్పుడు పెళ్లి చేసుకున్నారు వీళ్ళ సంతానానికి అని పితృదేవతలను ఉద్ధరించారు ఇది అగస్తుడు కదా ప్రతి చోట మనకి ఇవన్నీ పురాణ ఒకప్పుడు జరిగినవే ఉన్నాయి జరిగిన వాటి నుంచి మనం నేర్చుకోవాలి కనుక ఇప్పుడు చాలా మంది కొత్త థియరీ వింటున్నాను ఒకప్పుడు నేను పీకా సిండ్రోమ్ అనేదాన్ని పేరెంట్స్ ఇన్ ఇండియా చిల్డ్రన్ అబ్రాడ్ పిఐసిఏ చాలా మంది అలాగే ఇప్పుడు కొత్తగా డింక్ డింక్ సిండ్రోమ్ టా డబుల్ ఇన్కమ్ నో కిడ్స్ అవును మరి తర్వాత జనాభా ఎలా పెరుగుతారు ప్రపంచం ముందుకెట్లా కదా ఎప్పుడూ కూడా మనం తర్వాత తరానికి ఈ చక్రాన్ని కొంచెం తోస్తే వాళ్ళు ఇంకొంచెం తోస్తారు ఎవరైనా అంతే లేకుండా ఎట్లా ఎవరికి వాళ్ళు మా మేము మేము పిల్లల్ని కనం మేము పెంచం మాకేం వద్దు మా సౌఖ్యము మా సుఖమే మాకు చాలు అని అనుకునేటటువంటి వాళ్ళు వస్తే అసలు ప్రపంచం ఎట్లా వెళ్తుంది అవును కనుక ఇది తప్పనిసరిగా ప్రతి వాళ్ళు దాంపత్యంలో చూసుకోవాల్సిన విషయమే మన బాధ్యత ఏంటంటే వివాహంలో చేసేటటువంటి ప్రమాణాల్లో కూడా మన ఇద్దరం కలిసి ఈ వంశాన్ని ఉధరిస్తాం గాక అని చెప్తారు చొక్కగా ఎప్పుడైనా ఈ వివాహం చెప్పి చేసే పురోహితుడిని పిలిచి ఆ మంత్రాలన్నీ వాటికి అర్థాలు చెప్పించుకుంటే అందరికీ తెలిస్తే మంచిది వాళ్ళు ఏదో సంస్కృతంలో గంటసేపు చదివేస్తారు వీళ్ళు వాళ్ళు మమ్మ అంటే మమ అంటారు ముక్కు పట్టుకుంటే ముక్కు పట్టుకుంటారు అంటే వెనకేస్తారు ముందుకే అంటే ముందుకేస్తారు అంతే కదా అంతే అంతే అలా కాకుండా ఆ ముఖ్యంతో పట్టుకుంటున్నాం ప్రాణాయామం కోసం పట్టుకుంటున్నాం ముక్కు మూసుకోటానికా కాసేపు ప్రాణాయామం చేయండి నిలకడగా కూర్చోండి అని చెప్తున్నారు అది ఆయన చెప్పడు వీళ్ళు చేరు అంతే అంతే ముక్కు పట్టుకో అంటాడే గానీ అసలు అక్కడ ఏం చేయాలనేది ఆయన చెప్పడు కదా ఈ ఈ తంతులో జరిగేటటువంటివి తెలుసుకుంటే లేకపోతే వీటికి విపరీతార్థాలు తీసి కొంతమంది అవును అధర్మీయులు వాటి గురించి వేరే చెప్తున్నారు అవన్నీ నివారించినట్టు అవుతుంది కదమ్మా కనుక అది కూడా అవసరమే సంస్కృతంలో ఉంటే సంస్కృతమే ఆ రోజుల్లో భాష ఒక్కటే అందుకని అక్కడ చెప్పారు ఇప్పుడు ఇంగ్ ఇంగ్లాండ్కి వెళ్ళి ఇక్కడ తెలుగు అనిపించట్లేదు సంస్కృతం అనిపించట్లేదు అంటే వినిపిస్తుంది అక్కడ ఇంగ్లీష్ ఒకటే వినిపిస్తుంది అలాగే ఆ రోజుల్లో మనకి సంస్కృతం ఒకటే భాష అదే వినిపించింది అది కూడా సంస్కృత అంటే సంస్కరించబడిన భాష కనుక సంస్కృతం అంతకుముందు ప్రాకృతం ఉండేది ప్రాకృతం పైసాచి చాలా భాషలు ఉన్నాయి వాటిని సంస్కరించి అంటే మోడిఫై చేసి చక్కగా వాటిని సరిదిద్ది తప్పులు లేకుండా సంస్కృతం అనే భాషని తీసుకొచ్చారు ఆ సంస్కృతం అనే భాష ఇప్పుడు పాత భాష అయిపోయింది కదా అమర భాష అంటారు ఎప్పటికీ మరణం లేని భాష దానికి పేరు ఇప్పుడు మనం ఏదైతే అది లో సాంస్క్రిట్ అయింది అది అంతే ఆ సంస్కృతమే అందరికీ సంస్కృతం వచ్చు కానీ అది సంస్కృతం అని తెలియదు తెలియదు అవును మొన్న ఎవరికో నేను సంకల్పం చెప్తుంటే ఇది సంస్కృతం తెలుగు అనుకుంటున్నానే అన్నారు అర్థమైందా మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే లేకపోతే ఇలాగే భరతవర్షే భరతఖండే ఇలాంటివన్నీ చెప్పుకుంటుంటే ఇది సంస్కృతమా అంటుంది మరి అంటే అదని కూడా మనకి తెలియదు అంత మనల్ని కప్పేశారు నేర్చుకోకుండా తెలుసుకోనియకుండా చేశారు దాని నుంచి బయటకు రావాల్సిందే కనుక స్వాతంత్రం ఊరికే రాదమ్మా మనం తెచ్చుకోవాలి అంతే స్వేచ్ఛను మనం వాడుకోవాలి కనుక ఈ దంపతులందరూ కూడా గ్రహించవలసింది ఏంటంటే తర్వాత జనరేషన్కి మనం పిల్లల్ని ఇవ్వాల్సిందే ఏ జెండర్ అయితే ఆ జెండరు అంతే మళ్ళీ జెండర్ సెలక్షన్ కూడా వద్దు అది సుప్రీం గాడ్కి నేచర్ బదులెయండి ఇప్పుడు మీరు అన్నట్టుగా మహర్షి గురించి చెప్పినప్పుడు అంటే ఆయన పితృదేవతలంతా అక్కడ ఉన్నారు ఈయనకు సంతానం లేకపోవడం వల్ల పెళ్లి అదంతా లేకపోవడం వల్ల అని చెప్పి కొన్ని సందర్భాల్లో అంటే ఇప్పుడు మనం వింటుంటాం నిత్య జీవితంలో మగ సంతానం కలిగిన వారికి మాత్రమే ఆ పితృదేవతలకి మోక్షం వస్తుంది ఆడ సంతానం ఉన్న వాళ్ళకి రాదు అని ఇది ఒక దురుహ అంటే ఒక అపోహ మగ సంతానం కలిగిన వారికి ఈ మనం వెళ్ళంగానే మనకి ఏదో వాళ్ళ కార్యక్రమాలన్నీ చేస్తారు అవును సంతానం లేకుండా ఆడపిల్లలే ఉన్నవారికి వారి పిల్లలు చేస్తారు అంటే ఇంకో జనరేషన్ ముందర జరుగుతుంది వాళ్ళకి వీళ్ళ అర్థమైంది కదా అందుకనే అలా లేని వారికి ఆ తర్వాత కూతుళ్ళకి కొడుకులు ఉంటే వాళ్ళతో చేయిస్తారు వాళ్ళతో అంటే వాళ్ళ పేరు చెప్పి పేరు చెప్పి అంటే ఇంకో జనరేషన్ ముందర కూడా నీకు జరిగినాయి కూతురు లక్ష్మీదేవమ్మ ఇంటికి ఎవరు వస్తే వాళ్లే అనుకునేటటువంటి పద్ధతి ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో అలా కాకుండా ఇలాగే అని ఒకప్పుడు చాలా మందిని కనేవాళ్ళు కనుక ఎప్పుడో అందరూ ఉండేవాళ్ళు అందరూ ఉండేవాళ్ళు కనుక ఈ దోషమేమీ లేదు అంతేకాదు మనకి తర్వాత కార్యక్రమాలు జరగవు అనేటటువంటి బాధ కూడా లేదు స్త్రీలు కూడా చక్కగా అన్ని చేయవచ్చు కానీ చేయకూడదు అంటున్నారు కదమ్మా అది మ్యాట్రియాటల్ సొసైటీ నుంచి నెమ్మదిగా ప్యాట్రికల్ సొసైటీకి వచ్చేస్తున్నాం కదమ్మా మాతృస్వామ్యం వదిలేసి పితృస్వామ్యం వైపు వచ్చేసాం కదా వచ్చేసామా లాక్కొచ్చారా వచ్చేసామంటే నెమ్మదిగా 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 కొన్ని మార్పులు నిజంగానే ట్రాన్సిషన్ ట్రాన్స్మిషన్ బిట్వీన్ మ్యాట్రియల్ సొసైటీ టుకల్ సొసైటీ మాట్లాడుకుంటే ఎన్ని ఉంటాయో దాంట్లో ఇవన్నీ ఎన్నో విషయాలు అనమాట ఏ విషయంలో దిగినా వాటన్నిటికీ మనకి సందర్భాలు మనకి రకరకాల ఉపాఖ్యానాలు మన పురాణాల్లో ఉన్నాయి మన ఉపనిషత్తుల్లో ఉన్నాయి మన మనకు చెప్పబడినాయి అవి మనం తెలుసుకోవటం ఒక్కటే అంతే ఆ మధ్యలో ఒక తెరఅడ్డం ఉంది ఆ వెంకటేశ్వరుణ్ణి వేడుకున్నట్టుగానే త్యాగరాజు గారు తెర తీయగరాదా అయిపోయింది ఆ తర తెరిస్తే అంత రహస్యం రహస్యం అంతే అంత అవును అంతే కనుక భార్య భర్తలు తప్పనిసరిగా దాంపత్యంలో చక్కటి తర్వాత జనరేషన్ కావాల్సిన సుమాలను పూయించి వాళ్ళని వదిలిపెట్టాలి ఎప్పుడూ కూడా భార్య మాట భర్త భర్త మాట భార్య వింటున్నంత కాలం చక్కగా హాయిగా సజావుగా సాగిపోతుంది కార్యక్రమం వీళ్ళిద్దరూ ఒకళ్ళ మాట ఒకళ్ళు వినకపోతే పక్క వాళ్ళు మన మాటలు వింటారు అది ఎప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకొని భార్యాభర్త సఖ్యంగా అన్నిట్లోనూ దేంట్లో ధర్మం అర్థం కామంలో కూడా ఈ మూడిట్లో సఖ్యంగా ఉండి వంశాన్ని వృద్ధి చేయటం కుటుంబాన్ని వృద్ధి చేయటం కుటుంబ విలువలు పాటించటం కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని ఆచారాలు పద్ధతులు ఉంటాయి కదా వాటిని ముందుకు తీసుకెళ్ళటం తప్పనిసరిగా చేసి తీరాల్సిన ధర్మాల్లో ఒకటి ధన్యవాదాలమ్మా నమస్కారం మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుత్వ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి